నీ జీవితం ఒకడి చేతిలో ఆటబొమ్మ కాకూడదు. ఓటమైనా గెలుపైనా, బాధైనా బరువైనా, నష్టమైనా, ఎంత కష్టమైనా నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి. ప్రాణం పోతున్న బానిస బ్రతుకు మాత్రం బతకొద్దు. అందుకే నీకు నచ్చినట్లు బ్రతుకు. అది కష్టమైన సుఖమైన, బాధైనా సంతోషమైన నీ జీవితం నీది. 100 మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకారి. నీ మంచిని కోరుకునే వాళ్ళను ఎప్పటికీ దూరం చేసుకోకు. నీ చెడును కోరుకునే వాళ్ళను నీ దగ్గరకు రానియకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళను ఎప్పటికీ నమ్మకు. మనిషి నాశనానికి ప్రధాన కారణాలు రెండు. ఒకటి, ఎవరో చెప్పిన మాటలను వినడం. రెండవది, విన్నదాన్ని ఇంకొకరికి చెప్పడం. కొన్నిసార్లు కోపంలోనే మనిషి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలోనే మనసులో ఉన్న నిజమైన భావాలు బయటకు వస్తాయి. అవసరం లేని వారి గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధను ఇచ్చినా సరే జీవితాంతం బాధపడాల్సిన దూరం చేస్తాయి. కడుపులోకి వెళ్ళిన విషం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. ఏ వస్తువైనా బంధమైనా రెండుసార్లు మాత్రమే అందంగా కనిపిస్తుంది. ఒకటి దొరికినప్పుడు, రెండు పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడు ఎంత ఆరాటపడ్డా దొరకదు.
మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి. ఆలోచించే విధానము మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయి. చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయి. మనశ్శాంతి ఎక్కడో ఉండదు, నువ్వు ఆలోచించే విధానంలోనే ఉంటుంది. ఎంతసేపు వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని ఆలోచించడం మానేసి నీకు నచ్చిన విధంగా, మనసు మెచ్చిన విధంగా బ్రతకడం మొదలు పెడితే ప్రశాంతత అనేది నీతోనే ఉంటుంది. మనం బాగుండాలి అనుకునేవాడు కోపంగా మాట్లాడతాడు. మనల్ని మోసం చేసేవాడు మాత్రం ఎప్పుడు నవ్వుతూనే మాట్లాడతాడు. సూటిగా మాట్లాడే వాళ్ళకి శత్రువులు ఎక్కువ, మాయ మాటలు చెప్పేవారికి మిత్రులు ఎక్కువ. అన్నీ ఉన్నప్పుడు ఆనందంగా ఉన్నప్పుడు కాదు, ఏదీ లేనప్పుడే, ఏదైనా అయినప్పుడే తెలుస్తుంది మనుషులలోని నిజం ఏంటని, బంధాల బలం ఎంతని. నీ అనుకొని నువ్వు అనుకున్న మాత్రాన నీ వాళ్ళు అయిపోరు. నా అని వాళ్ళు అనుకునే వాళ్ళు నిజమైన నీ మంచి కోరుకునే వాళ్ళు. చెప్పుడు మాటలు వినడానికి బాగుంటాయి, చెప్పడానికి ఇంకా బాగుంటాయి, కానీ బతకడానికి పనికిరావు, బాగు చేయడానికి పనికిరావు. అందుకే అందరివి విను, అన్నీ విను, తప్పులేదు, కానీ కొన్ని మాత్రమే నమ్ము. మంచిని మనుషులు ఒప్పుకోకపోవచ్చు, కానీ అది వాళ్ళ మనసుకి ఖచ్చితంగా తెలుస్తుంది. మంచి చేసి వదిలేయడమే కాదు, మన్నించి కూడా వదిలేయి. ఖచ్చితంగా ఏదో ఒకరోజు ఏదో రూపంలో నీది నీకే తిరిగి వస్తుంది.